సంక్రాంతి స్పెషల్ తెలంగాణ స్టైల్ నువ్వుల లడ్డు. కాల్షియం అందాలంటే, శరీరానికి అందాలంటే ఇలా నల్ల నువ్వులు తినడం చాలా చాలా మంచిది. చాలామంది తెల్ల నువ్వులని ఎక్కువ ఇష్టపడతారు, కాకపోతే నల్ల నువ్వులు తినడమే చాలా మంచిది. నల్ల నువ్వుల లడ్డు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఒక కప్పు నల్ల నువ్వులు ఒక 100 గ్రాముల నల్ల నువ్వులు, ఒక 60 గ్రాముల బెల్లం, ఒక 4 యాలకులు, తెల్ల నువ్వులు ఒక 2-3 స్పూన్లు. తెల్ల నువ్వులు ఎందుకు వేస్తున్నానంటే పిల్లలు ఇష్టపడాలి అంటే నల్లగా ఉంటే తినరు కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండాలంటే తెల్ల నువ్వులను వాడుతున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని నువ్వులని దోరగా చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని అనేది చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి పోసి బాగా చల్లారనివ్వాలి. అదే కడాయిలో తెల్ల నువ్వులను కూడా వేసుకొని కొద్దిగా చిటపట అనే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం నువ్వులు అనేది బాగా వేడి స్టవ్ మీద ఉన్నప్పుడు బాగా వేడెక్కువగా ఉంటాయి కాబట్టి మిక్సీ జార్లో వేయాలంటే నువ్వులు అనేది వేడిగా ఉండకుండా ఉండాలంటే బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత నల్ల నువ్వులను ఒకసారి సగం మిక్సీ జార్లో పట్టిన తర్వాత దాంట్లోనే బెల్లాన్ని కూడా వేసి యాలకులను కూడా వేసి మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా మెత్తగా కాకుండా బరకగా ఉండేటట్టుగా చూసుకుని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని ఇలా పైనంగా తెల్ల నువ్వులను కూడా వేసుకొని ముద్దలా చేసుకుంటే మనకి ఈజీగా లడ్డు అనేది తయారవుతుంది. మీరు కావాలంటే లడ్డు అనేది సరిగా కట్టలేదు అని అనిపిస్తున్నట్టయితే నెయ్యి, ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా కానీ వేడి చేసి ఒక చిన్న కప్పు వేడి నెయ్యిని పోసి ఇలా లడ్డూలను కడితే చాలా చాలా టేస్టీ అయిన నల్ల నువ్వుల లడ్డు అనేది రెడీ అయింది. Thanks for watching.